నమస్తే, welcome to T V seven eight six. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
కేంద్ర ప్రభుత్వం కార్మికుల హక్కులను హరించేందుకు నలభై చట్టాలను నాలుగు లేబర్ కోడులుగా మార్చిందని మాజీ MLA నన్నపు నేని నరేందర్ పేర్కొన్నారు. దేశంలోని కార్మికుల హక్కుల పరిరక్షణకు అందరితో కలిసి ఉద్యమాలు చేపడతామని అన్నారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా, కార్మిక, రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా దేశవ్యాప్తంగా సమ్మెలో భాగంగా వరంగల్ రైల్వే స్టేషన్ నుండి చౌరస్తా వరకు ఆల్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున నిరసన ర్యాలీ చేపట్టారు. కార్యక్రమంలో మాజీ MLA నన్నపునేని నరేందర్, ఐఎన్ఎస్టీయు నాయకులు గంగుల దయాకర్, ఏఐటీయూసీ నాయకులు గన్నారపు రమేష్, సిఐటియు నాయకులు రాము ముక్కెర, రామస్వామి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నన్నపునేని నరేందర్, గంగుల దయాకర్లు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కార్మికుల హక్కులను హరించేందుకు నలభై చట్టాలను నాలుగు లేబర్ కోడులుగా మార్చిందని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన లేబర్ కోడులను ఉపసంహారాలని, లేనిపక్షంలో దేశంలోని కార్మికుల హక్కుల పరిరక్షణకు అందరితో కలిసి ఉద్యమాలు చేపడతామని అన్నారు.
అయినటువంటి మోడీ ఈరోజు దేశంలో ఉన్నటువంటి కార్మికులందరి మీద ఉక్కుపాదం మోపాడు. ప్రధానంగా బ్రిటిష్ వాళ్ళకు ఉన్నటువంటి సానుభూతి కూడా భారతదేశంలో కార్మికుల పట్ల ఈరోజు మోడీకి లేదన్నది ఇవాళ స్పష్టంగా ఇవాళ కనబడుతున్నది. కారణం, ఇరవై తొమ్మిది చట్టాలను కాలరాసి నాలుగు కార్మిక కోడ్లను తీసుకురావడం జరిగింది. దాని యొక్క నష్ట సారాంశం ఏంటంటే కార్మికులకు ఎనిమిది గంటల నుంచి పది గంటలు కేటాయించడం, అదేవిధంగా కార్మిక సంఘాలు లేకుండా రద్దు చేయడం, అదేవిధంగా వాళ్ళ హక్కులను అడగనందుకు కార్మిక సంఘాలు ఉన్నాయి, కార్మికుని గొంతును కూడా నొక్కి పెట్టడం జరిగింది. ఇదే కాకుండా అదానీ, అంబానీ వాళ్ళ కోసం ఈ కార్మిక చట్టాలను తీసుకొచ్చి దేశవ్యాప్త కార్పొరేట్ కంపెనీలకు ఎర్రతి వాసిని వేసినటువంటి మోడీ నీకు తగిన బుద్ధి చెప్తాం. మేము ఒకటే చెప్తున్నాం, వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి వ్యాపార వాణిజ్య సంఘాలన్నీ కూడా మీ యజమానులందరూ కూడా కార్మికుల పట్ల ప్రేమ ఉంటే మోడీని గద్దె దింపే వరకు మీ పోరాటం కొనసాగించాలి. మీ వ్యాపారాలు నడుస్తున్నాయంటే మీ కార్మికులతోటే. కాబట్టి వారికి సానుభూతిగా కార్మిక వర్గాలు కూడా మద్దతు ఉండాలని కూడా ఈ సందర్భంగా కోరుతూ మేము ఈ యొక్క చట్టాలను రద్దు చేసే వరకు, ఈ యొక్క కోడ్లను రద్దు చేసే వరకు మా పోరాటం భారత టిఆర్ఎస్ పార్టీ కొనసాగిస్తుందని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
ఆటో బంద్ చేయమ్మా.
ఈరోజు దేశవ్యాప్తంగా మరి కార్మికులు సార్వత్రిక సమ్మెను ఏర్పాటు చేసుకున్నారు. నరేంద్ర మోడీ ఏదైతే కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉన్నారో దేశవ్యాప్తంగా ఇలా కార్మిక వర్గం సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. ముఖ్యంగా ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది కార్మికుల శ్రమను తీసుకుపోయి పెట్టుబడిదారుల దగ్గర బానిసత్వంగా పెట్ట పెట్టడానికి కోసం సిద్ధమైండు. అందులో భాగంగా నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి ఆ లేక లేబర్ కోడ్ల వల్ల కార్మికులకు ఉపాధి లేకుండా, మరి చట్టం లేకుండా, మరి వేతనం లేకుండా, పని గ్యారెంటీ లేకుండా, అభద్రత భావంతో మరి ఏం లేకుండా ఇవాళ ఇవాళ మోడీ ప్రభుత్వం కార్మిక చట్టాలు తీసుకొస్తా ఉన్నది. పార్లమెంట్ లో బలాన్ని ఉపయోగించుకొని ఆ బలాన్ని మరి కూజివేటు ద్వారా ఆమోదించడానికి కోసం ప్రయత్నం చేసి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఈ దేశంలో కార్మిక వర్గాన్ని మరి కట్టు బానిసలుగా చేస్తాని కోసం, హక్కుల్ని నిర్వీర్యం చేస్తాని కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నది. అట్లాగే రైతాంగానికి జీరాంజీ పథకాలు తీసుకొచ్చి ఉన్న పథకాల నుంచి కూడా నాశనం చేయడానికి కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నది. అందుకు నిరసనగా దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం ఇలా సంఘటితంగా మరి మోడీ విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున అన్ని దేశవ్యాప్తంగా ర్యాలీలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ రోజు మన వరంగల్ చౌరస్తా నుంచి కూడా అన్ని కార్మిక సంఘాలతో పాటు మరి రైతు సంఘాలు కలిసి పెద్ద ఎత్తున ఇలా మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమం నిర్వహించడానికి కోసం రేపు భవిష్యత్తులో కూడా అందరం కలిసికట్టుగా పోరాడి నాలుగు లేబర్ కోడ్లను సాధించుకునేందుకు ప్రయత్నం చేస్తామని, అందులో భాగంగా అన్ని రకాల కార్మికులు ప్రజలు ముందుండాలని చెప్పి ఈ సందర్భంగా నేను, నా పేరు గంగుల దయాకర్, ఐఎఫ్టీ వరంగల్ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు.